ఈ అంశం గురించి ktr గారు మాట్లాడుతున్నారు. సరే, ktr గారికి ఈ అంశం గురించి మాట్లాడే నైతికత ఎంత ఉంది అవన్నీ పక్కన పెడితే, కాంగ్రెస్ పార్టీ మాత్రం అత్యంత ఒక నీచమైన ఓ పనికి మాలని తీసుకున్న డెసిషన్ ఇది. డెసిషన్ టికెట్ రేటుపై 10 రూపాయలు పెంచుతారని ఏమైనా సిగ్గుందా అండి మీకు? మొన్న మొన్నే కదా, 3 నెలలు అయిందా మీరు టికెట్ రేట్లు పెంచి? 3 నెలలు కూడా 4 నెలలు కూడా కాల సిటీలో మీరు టికెట్ రేట్లు పెంచి మళ్ళీ టికెట్ రేటు పెంచారంటే మీరు అసలు మనుషులేనా మీరు? ఎవడేమన్నాడు ఫ్రీ బస్ మిమ్మల్ని? ఎవడు ఇవ్వమన్నాడు? మీకు చేత కాకపోతే, మీరు చేయలేకపోతే ఫ్రీ బస్ ఎవడు ఇవ్వమన్నాడు? రాష్ట్రంలో మీరు ఒక అంతర్గత సర్వే నిర్వహించుకోండి. మీ పార్టీ తోపు కదా మీకు, మీరు సర్వేలు తోపుగా నిర్వహించుకోవటంలో ఒక అంతర్గత సర్వే నిర్వహించుకోండి. రాష్ట్రంలో ఎంతమంది మహిళలు ఫ్రీ బస్ కోరుకుంటున్నారని మీరు ఒక సర్వే పెట్టండి. గ్రౌండ్లో మేము తిరుగుతున్నాం, గ్రౌండ్లో మేము వెళ్తున్నాం. 100 మంది మహిళలు అడిగితే 10 మంది కూడా మాకు ఫ్రీ బస్ కావాలని చెప్పట్లేదు. 10 మంది కూడా మాకు ఫ్రీ బస్ కావాలని చెప్పట్లేదు. ఫ్రీ బస్ ఎవరు కోరుకోవట్లేదు సార్. మీరు ఫ్రీ బస్ ఇచ్చి ఆ బడ్డీని తీసుకొచ్చి జనాలపై మోపుతున్నారు. ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసుకోవట్లా, లాక్కుంటున్నారు, గుంజుకుంటున్నారు ఇంకో చేత్తో. మీరు మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చినట్టే ఇచ్చి విద్యార్థులకు బస్ పాస్ రేటు పెంచుతారు. మామూలు జనాలకి మగవాళ్ళందరికీ ఏమో టికెట్ రేట్లు పెంచుతారు. మరి ఇంకెందుకు ఫ్రీ బస్ ఇచ్చి? ఎవరి కోసం, దేనికోసం? అంటే మీ ఇష్టానుసారంగా మేము ఫ్రీ బస్ ఇచ్చేస్తామని చెప్పి ఓ పక్కన చెప్పి ఓ పక్క నుంచి రేట్లు పెంచుకుంటూ పోతారా? 10 రూపాయల టికెట్ పైన పెంచేది మనుషులేనా మీరు? ఏ రోజున బస్సులో తిరిగి వస్తేనేగా మీరు ఎవరికైనా తెలిసేది. కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఒక్కడైనా సిటీ బస్సులో తిరిగి వస్తేనేగా మీకు మధ్యతరగతి వాళ్ళ పేదవాళ్ళ కష్టాలు తెలిసేవి. ఇప్పటికే మీరు వచ్చిన దగ్గర నుంచి ఎటువంటి గ్రోత్ లేదురా నాయన, అన్నిట్లో ఆరిపోయి కూర్చున్నాం అని చెప్పి జనం అందరూ బాధపడతా ఉంటే మీరు వచ్చి మళ్ళీ ఇప్పుడు దానిపైన ఇంకొంచెం మా పైన తాటికాయ. ఎందుకు ఇంత కక్ష మీకు హైదరాబాద్ ప్రజలంటే? నిజంగానే మీకు హైదరాబాద్లో 0 ప్లేసెస్ వచ్చినాయనా హైదరాబాద్ వాళ్ళపైన? నిజంగా అప్పుడప్పుడు ఈయన ktr చెప్తా ఉంటే ఏంటో అనుకునేవాడు, కానీ నిజమేనేమో అనిపిస్తుంది. వీళ్ళకి హైదరాబాద్ ప్రజలంటే కొంత కక్ష ఉందేమో ఏమన్నా రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా ఇష్టం లేదేమో హైదరాబాద్ ప్రజలంటే, ఏమంటారు? ఎందుకంటే హైదరాబాద్ పైన పర్టికులర్గా జిహెచ్ఎంసీ పైన మీరు వచ్చిన దగ్గర నుంచి టికెట్ రేట్లు ఒక 3 సార్లు పెంచారండి, బస్ టికెట్ రేట్లు. ఇది చాలా నష్టం. 3 సార్లు టికెట్ ప్రైస్లు పెంచారు. తర్వాత హైడ్రా వల్ల ఎంత లాభం ఉందో తెలియదు కానీ నష్టం అయితే భయంకరంగా ఉంది. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది హైదరాబాద్లో. ఎవరన్నా అవునన్నా కాదన్నా ఇది 100% నిజం. ఆ తర్వాత మూసీ మూసి అని చెప్పి కొన్ని ఇళ్ళు పడేసుకుంటూ వెళ్తున్నారు. తర్వాత ఇలా మీరు ప్రతి చోట ప్రతి విషయంలో హైదరాబాద్ పైన మీరు ప్రభావం చూపిస్తానే ఉంది. ఈ మెయిన్ది ఇంకోటి కూడా ఉంది, మెట్రో టికెట్ రేట్లు. ఇప్పుడు ప్రభుత్వం మరి తీసుకుంది కదా, ఏమైనా తగ్గిస్తామని డౌటే. మెట్రో టికెట్టు. తర్వాత ఫిఫ్త్ది ఇక బస్ ఛార్జెస్. బస్ ఛార్జెస్ రాసాం కాబట్టి సరే, ఇది బస్ ఛార్జెస్. సో ఇట్లా మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పర్టిక్యులర్గా మరి మీకు హైదరాబాద్కి ఏమన్నా కక్ష ఉందో, లేకపోతే హైదరాబాద్లో మీకు మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు 0 సీట్లు వచ్చినాయనో మరి ఏందో తెలియదు, కానీ ఎందుకో పర్టిక్యులర్గా హైదరాబాద్ పై కక్ష పెట్టినట్టు కనపడుతున్నారు మీరు రేవంత్ రెడ్డి గారు. లేకపోతే ఇన్ని దెబ్బలు హైదరాబాద్ ప్రజలకి మిమ్మల్ని గెలిపించినందుకు మేము ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మరీ 10 రూపాయలు పెంచుతారండి టికెట్ రేట్లు. 10 రూపాయల అంటే ఎంత భారం పడుతుంది తెలుసా మిడిల్ క్లాస్ వాళ్ళపైన, మధ్యతరగతి వాళ్ళపైన, పేదవాళ్ళపైన ఎంత భారం పడుతుంది అనుకున్నారు. ఒక పక్కన మెట్రోకి పోలేము, మెట్రో రేట్లు ఇష్టానుసారంగా పెంచేశారు. బస్సుకి పోదామంటే బస్సు రేట్లు కూడా మీరు ఇష్టానుసారంగా పెంచేశారు. ఇదేదో మార్నింగ్ ఒక 2 అవర్స్, ఈవినింగ్ ఒక 2 అవర్స్, ఉదయం ఉదాహరణకి ఉదయం 8 to 10 తీసుకోండి, మార్నింగ్ 8 to 10, evening 6 to 8, మధ్యలో 1-2 బస్సులు, ఇట్లా ఒక టైం పెట్టుకుంటే ఫ్రీ బస్ కోసం సరిపోద్ది కదా. డే మొత్తం ఫ్రీ బస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మధ్యలో కొంత టికెట్ పెట్టండి. అసలు అది కూడా లేదు. పైగా ఇంకా ఇంకా కావాలంటే ఇంకా తగ్గించవచ్చు కూడా. మహిళలే కోరుకుంటున్నారు, మేము అడిగామా ఫ్రీ బస్సు, మేము అడిగామా ఫ్రీ బస్సు అని. మీకు ఇష్టం కోసం, మీ తీట కోసం, మీ పైత్యం కోసం కర్ణాటకలో ఇచ్చారు కదా మేము కూడా ఇవ్వాలని చెప్పి మీరు చొడలు కొట్టుకోవడం కోసం ఇచ్చిన ఫ్రీ బస్ తప్పించి ఎవ్వడూ ఫ్రీ బస్ కోరుకోవట్లేదు. సరే ఫ్రీ బస్ ఇచ్చారా? ఇచ్చారు. ఇచ్చామని పొడిచారా మాకంటే ఇంకో వైపు నుంచి టికెట్ రేట్లు తీసుకుంటా ఉన్నారు, విపరీతంగా పెంచుతా ఉన్నారు టికెట్ రేట్లు. ఎవడు పెంచమన్నాడు, ఎవడు ఇవ్వమన్నాడు ఫ్రీ బస్సు, ఎవడు భారం మోపమన్నాడు టికెట్ రేట్లు పెంచి? చెప్పండి. ప్రజలు ఇప్పుడు మీకు అర్థం కావట్లే, ప్రజలు చూస్తా ఊరుకుంటున్నారు, ప్రజలు పిచ్చోళ్ళు, మనం ఇష్టానుసారంగా పెంచేస్తే వాళ్ళు ఏం చేయరు, ఏం చేయరు అనుకోవచ్చు మీరు. ఎలక్షన్స్ ఉంటాయి, ప్రజలు పిచ్చోళ్ళే కావచ్చు, ప్రజలు అమాయకులే కావచ్చు, మా చేతిలో ఏమీ లేకపోవచ్చు, కానీ మా చేతిలో 5 ఏళ్లకోసారి వచ్చే అస్త్రాలు ఉంటాయి సార్. ఖచ్చితంగా అస్త్రం మేము వాడతాం, మీకు తొందరలోనే చూపిస్తాం. సరే, మీరు జూబ్లీహిల్స్ గెలవచ్చు, స్థానిక సంస్థల్లో గెలవచ్చు, కానీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీకు ఉంటుంది సార్. మీరు పెంచిన ఈ బస్ ఛార్జీలు, మీరు పెంచిన ఈ మెట్రో ఛార్జీలు, మీరు తీసుకొచ్చిన ఈ హైడ్రా, మీరు తీసుకొచ్చిన ఈ మూసి, ఇవన్నీ కూడా మీకు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో సమాధానం చెప్పి తీరుతాయి, గుర్తుపెట్టుకోండి మీరు.
మీకు సమాధానం చెప్పి తీరితే మీ పద్ధతి మార్చుకోకపోతే ఇదే విధంగా ఇష్టానుసారంగా ప్రజలపై ఛార్జీల భారం, అన్ని రేట్లు పెంచుకునే భారం మీరు ప్రజలపై మోపుతూ పోతూ ఉంటే ప్రజలు చూస్తా ఊరుకుంటారని మాత్రం అనుకోవద్దు. ఆ తొందరలోనే మీకు ఓటు యొక్క రుచి చూపిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇంత దారుణం, 10 రూపాయలు పెంచుతారు మీరు. నిత్యం బస్సుల్లో ప్రయాణించే కార్మికులు, విద్యార్థులు, చిన్న ఉద్యోగులు ఈ పెంపుతో నెలకు కనీసం 500 వరకు అదనపు ఖర్చు చేయాల్సి వస్తున్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ఆర్థిక పరిస్థితి దృష్టిలో ఉంచుకోకుండా ప్రభుత్వం ఇలా నిర్ణయాలు తీసుకోవటం అన్యాయమని ప్రతిపక్ష పార్టీలు మండిపడుతున్నాయి. ఎంత దారుణం నిజంగా చెప్పండి. జంట నగరాల్లో సిటీ బస్ ఛార్జీలను ఒక్కసారిగా 10 రూపాయల వరకు పెంచాలన్న రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంపై ప్రయాణికుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఇప్పటికే పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో ఇబ్బంది పడుతున్న పేద మధ్యతరగతి వర్గాలపై ఈ నిర్ణయం మరింత భారంగా మారుతుందంటూ విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇప్పుడు ఇంత టికెట్ రేట్లు ఉన్నాయి, ఇంత బాగుంది, అరే సూపర్ అనుకుంటే, కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే రోడ్లు హైదరాబాద్లో ఉన్నంత అధ్వానమైన రోడ్లు ఎక్కడ లేవండి. మొన్న అడిగితే ఏకంగా బస్సు దాంట్లో దిగిపోయింది గుంటలో. అంత అధ్వాన పరిస్థితుల్లో రోడ్లు పెట్టుకొని టికెట్ రేట్లు మాత్రం మీరు పెంచుకుంటూ పోతారు. హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగర్లో సిటీ బస్ కనీస ఛార్జీని ఏకంగా 10 రూపాయలు పెంచాలని తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాష్ట్ర మాజీ మంత్రి ktr తీవ్రంగా వ్యతిరేకించారు. కనీస ఛార్జ్ ఒక్కసారిగా 10 రూపాయలు పెంచడాన్ని ఆయన దుర్మార్గ నిర్ణయంగా పేర్కొంటూ ఇది cm revanth reddy అసమర్థ పాలనకు మరో ఉదాహరణ అని చెప్పి విమర్శించారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. చూద్దాం ఉండండి, ఏం ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. ప్రజల కామెంట్స్ కూడా ఉంటాయి కదా, దాంట్లో చూడొచ్చు మనం. సిటీ బస్ ఛార్జీలు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఒకేసారి 10 రూపాయలు పెంచి జంట నగరాల్లో పేద మధ్యతరగతి ప్రయాణికుల జేబులను కొల్లగొట్టాలని చూస్తున్న రేవంత్ రెడ్డి నిర్ణయాలు దుర్మార్గమైనవి. పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో అల్లాడుతున్న తరుణంలో ప్రతి ప్రయాణికుడిపై నెలకు 500 రూపాయల అదనపు భారం మోపితే బడుగు జీవులు ఎలా బతకాలో ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ఇప్పటికే విద్యార్థి బస్ ఛార్జీలు, T24 ticket ఛార్జీలను పెంచింది చాలన్నట్టు ఇప్పుడు కనీస ఛార్జీపై కనికరం లేకుండా 50% టికెట్ ధరలు పెంచడం రేవంత్ అసమర్థ విధానం నిదర్శనం. రాజధాని వాసులను నడ్డి విరిచి ప్రతినిత్యం దాదాపు కోటి రూపాయల భారం మోపాలని చూస్తున్న ముఖ్యమంత్రి హైదరాబాద్ ప్రజలపై కక్ష పెంచినట్టు అర్థమవుతుంది. తుస్సుమన్న ఫ్రీ బస్ పథకంతో దివాళా తీసిన ఆర్టీసీని గట్టెక్కించాల్సింది పోయి సామాన్య ప్రయాణికులను నడ్డి విరచాలని చూడటం క్షమించరానిదని చెప్పి చెప్తున్నారు ఆయన. జై తెలంగాణ అన్నారు. చివరిలో దీనికి జనం ఏం కామెంట్ చేశారో చూద్దాం ఒకసారి మనం. ఇదిగో ఎక్స్లో జనం బాగా చెప్తారండి. ఆయన ఏమంటారు, చెన్నై బెంగళూరులో మినిమం 5 రూపీస్ టికెట్, కానీ హైదరాబాద్లో 10 రూపాయలు పెట్టింది నువ్వు మీ బాపు కాదా? చెన్నై బెంగళూరులో పేదోళ్ళు ఎక్కుతారు, మన దగ్గర పేదోళ్ళు ఎక్కడ బంగారు తెలంగాణ చేసుకుని అందరూ పైసలు ఉన్నోళ్ళే కదా, అదంటండి. మరి మీరు పెంచినప్పుడు అన్న కొంచెం ఈ సమస్యపై కూడా మాట్లాడండి అంట. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి స్టాపులు దిగటం కష్టమవుతుందంట. ఏంటది పాపం అది. ఈ ఫోటో రే ఏం బస్సు ఇది? ముందునేమో ఎక్స్ప్రెస్ కలర్ ఉంది, పక్కనేమో పల్లె వెలుగు కలర్ ఉంది. ఎట్లా ఈ చిత్రంలో కనిపిస్తున్న బస్సు ఎక్స్ప్రెస్లో ఉంది కాదు కాదు కదా, ఆర్డినరీ బస్సే. నల్గొండ డిపో నుంచి మునుగోడు మీదుగా చౌటుప్పల్ వరకు రాకపోకలు సాగిస్తున్న ఈ బస్సు ముందు నుంచి ఎక్స్ప్రెస్ పోలి ఉంటుంది, వెనక వైపు నుంచి ఆర్డినరీ బస్సు కేసే రంగు ఉంటుంది. ఇది ఎక్స్ప్రెస్సా లేక ఆర్డినరీ అని ప్రయాణికులు తికమకపడుతూ ఉంటారంట. కలర్స్ అయిపోయినాయి పాపం, ఈ కలర్ కొంతవరకే ఉందేమో, అందుకని వెనకాల వేరే రంగు వేసారేమో. అది స్టాపుల్లో ఉండరంట. Both BRS and Congress party should donate some amount from their party fund to TGSRTC so that the RTC can buy electric buses and changing stations, thereby helping middle class families అంటే ఇది కరెక్టే కదా. మరి మంచి పాయింటే చెప్పారు. ఓ పిచ్చబోల్ డబ్బు మొన్న వచ్చింది కదా, ప్రాంతీయ పార్టీల్లో దేశంలోనే అత్యంత రిచెస్ట్ పార్టీ బీఆర్ఎస్ అంట, అత్యంత రిచెస్ట్ పార్టీ. మరి మీ పార్టీ నుంచి కొంత డబ్బులు తీసివ్వచ్చు కదా sir. You guys started this freebie scheme and now everyone is doing it more to win. Auto drivers moving to Hyderabad from other cities for survival due to free buses. All villages are become ghost towns. Hyderabad కాకుండా వేరే సిటీస్ ఉన్నాయా టీజీలో అంట. ఇంకేమున్నాయి? హైదరాబాద్ ప్రజలంటే రేవంత్ రెడ్డికి కోపం, ఎందుకంటే కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు కనుక. ఈ విషయమై హైదరాబాద్ వాసుల్ని హైడ్రా మూసీలా చంపుతుండు. మెట్రో ఛార్జీలు కూడా. పెన్సిల్ ఛార్జీల గురించి మాట్లాడే సంతోషం, దానికి మహాలక్ష్మికి ఏం సంబంధం అంట. తెలంగాణ ప్రజలకేమో బాధుడు, ఆంధ్ర వెళ్ళేళ్ళకేమో రాయితీలు డిస్కౌంట్లు అంట. మొన్న దసరా అప్పుడు ఏపీకి వెళ్ళే వాళ్ళకి డిస్కౌంట్లా? మంచిదే. ఓరి తక్కువ అని గుడ్డిదాన్ని పెళ్లి చేసుకుంటే దొంతికొండలు పగలగొట్టిందట. చచ్చినోడి పెళ్లికి మేళం ఎందుకు, చేసుకున్న పాపానికి అనుభవించాలి అంట. Jagtial to JBS special bus అంట సార్, 30-50 కాదు ఏకంగా 150 ఎక్స్ట్రా అంట. చూస్తూ డొక్కు బస్సు మళ్ళీ నిల్చొని రావాలి, ఏం కర్మ సార్ ఇది అంట. అబ్బో, జగిత్యాల నుంచి కరీంనగర్కి 450 అంటండి ఇది. మగవాళ్ళు అసలే కుటుంబ బాధ్యతలు నెత్తిన వేసుకొని సిటీకి వచ్చి రూమ్ రెంట్లు కట్టుకోలేక నిత్యావసరాలు పెరిగి తిని తినక నానా అవస్థలు పడుతుంటే నెత్తి మీద గుదిబండలా మీరు బస్ ఛార్జీలు పెంచుకుంటూ పోండి. Karimnagar to Hyderabad 350 to 480 rupees hike అంట. Looting the name of festival. మామూలుగా అయితే 350 ఉండేది అంట, ఇప్పుడు 480 రూపాయలు అంట. వీళ్ళకి సమయం దగ్గర పడిందన్న. మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి బస్ ఛార్జీలు పెంచడం అంటే ఒక చేత్తో ఇచ్చి మరో చేత్తో లాక్కోవటం. ఇందిరమ్మ రాజ్యం, సామాన్యుల బతుకులు చిత్రం చిద్రం.
వీళ్ళు ఎవరు చెప్పారు చూడండి. సార్, మీ ఉచిత సలహాలు తెలంగాణ ప్రజలకు అవసరం లేదు. మిమ్మల్ని ఎవరు మద్దతు ఇవ్వాలని కోరలేదు. మామూలుగా ఒక టీ ధరని 20 రూపాయలు. మీ రాజకీయ భవిష్యత్తు కోసం తెలంగాణ ప్రజలను ఆకర్షించడానికి ఇటువంటి కామెంట్స్ అంటే తప్పు ఏమీ లేదు. మీ ధరలలో సర్వం తెలంగాణ దోచుకున్నారు. నిజంగానే దోచుకున్నారు కాదంటలేదు, కానీ ఈ రేట్లు పెంచడం కొంత ఇబ్బందే అండి. ఇదిగో గ్రేటర్ పరిధిలో పెరిగిన ధరలు ఇలా ఉండబోతున్నాయి అంటే ఇవాళ నుంచి అమలంట. మనకి సికింద్రాబాద్ జేబీఎస్కి పాత రూటు 10 రూపాయలు అయితే ఇప్పుడు 15 రూపాయలు. కార్ఖానా అంతకుముందు 15 అంటే ఇప్పుడు 20, లాల్ బజార్ 20 నుంచి 25, ఫ్యామిలీ క్వార్టర్స్ అంతకుముందు 20 అంటే 30 అంటే ఇప్పుడు ఏకంగా ఇది. అల్వాల్ 25 అంటే 35, బొల్లారంలో 30 అంటే 40, 10 రూపాయలు పెంచారు ఇక్కడ అన్ని చోట్ల. అక్కడ ఒక్క చోట 5 రూపాయలు పెంచారు రెండు చోట్ల మాత్రం. బస్ పాసులు మాత్రం ఘోరం అండి, అసలు చాలా ఘోరం బస్ పాసులు మాత్రం. చూడండి, విద్యార్థులకు బస్ పాసు ఆర్డినరీ అంతకుముందు 1150 అంటే ఇప్పుడు 1400 అంట. మెట్రో అంతకుముందు 1300 అంటే ఇప్పుడు 1600. మెట్రో డీలక్స్ 1450 అంటే ఇప్పుడు 1800 అంట అండి. జనరల్ పాస్ అప్పుడు 400 అంటే ఇప్పుడు 600 అంట. ఇంత దారుణం అసలు. ఇంత దారుణంగా పెరిగితే విద్యార్థులకి ఎంత కష్టం అండి ఇది. ఆర్డినరీ బస్సు దాదాపు 250 పెరిగిందా అంతేగా, 250 ఆర్డినరీ బస్సు. మెట్రో అయితే 300, మెట్రో డీలక్స్ అయితే 450, 350, జనరల్ పాస్ అయితే 200 రూపాయలు పెంచారు ప్రతి నెల ఇది. ఇక T24 pass bus pass ధరలు జనరల్ పాస్ అయితే 120 నుంచి 150 చేశారు. సీనియర్ సిటిజన్స్కి 100 నుంచి 120 చేశారు. నాన్ ఆధార్ మహిళలకి 100 ఉంటే ఇప్పుడు 120 చేశారంట. పిల్లలకి 80 ఉంటే 100 రూపాయలు చేశారు. ఇలా ఒకళ్ళు ఇకళ్ళని కాదు, అందరిపైన వేశారు దెబ్బ. మరి ఎందుకు ఇదో, మరి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నారో లేదో వాళ్ళే ఆలోచించుకోవాలి.